అందరికీ welcome to our channel. ఈరోజు అయితే మనకి వర్షాకాలం కదా, వర్షాలు అయితే చాలా బాగా పడుతున్నాయండి. ఇంకా మా ఇంటి చుట్టూ వాతావరణం, మేము ఉండే ప్లేసు మీకైతే ఈ వీడియోలో చూపించాలనుకున్నాను. అలాగే ఇది కూడా నాకు ఒక మెమరబుల్గా ఉంటుందని అయితే ఉంచుకున్నాను. ఎవ్రీ ఇయర్ మా ఇంటి దగ్గర ఇలానే ఉంటుందండి. మేము ఉండే చోట చాలా గ్రీనరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంక ఇలాగైతే ఉంది. నైట్ అంతా వర్షానికి చాలా ఎక్కువ వాటర్ అయితే చేరుకుందండి. ఇగో ఇలా వెళ్తుంది చూడండి, పొలాల గట్లలో వెళ్ళినట్టే వెళ్తుంది మా ఇంటి దగ్గర. ఇది ఒక సైడు, అది ఫ్రంట్ అయితే ఇది సైడ్ అండి. ఈ సైడ్న మేము కొన్ని చెట్లు అయితే వేసుకున్నాము, కొబ్బరి చెట్లు, ఇంకా కరివేపాకు, పప్పాయ ట్రీస్ అన్నీ ఉంటాయి. ఈ పప్పాయ అయితే మేము మేడపై నుంచే కోసుకుంటాము, చక్కగా అందిస్తాయి. పొడుగ్గా అయిపోయి అక్కడ ఎండ తగలక అయితే అవి చాలా పొడుగు అయిన తర్వాత కాయలు అయితే కాసినాయి అండి. ఇవి లాస్ట్ ఇయర్ చెట్లు ఇవి, ఈ ఇయర్ వేసినవి కాదు. ఇంకా ఇది వచ్చి మా ఇంటి బ్యాక్ సైడు. బ్యాక్ సైడ్ కూడా చాలా ఆల్మోస్ట్ గ్రీనరీగానే ఉంటుంది. అక్కడ కొన్ని చెట్లు అయితే ఉన్నాయి, పాదులు లాంటివి. ఇంక ఇలా ఈ బ్యాక్ సైడ్ నుండి వస్తే ఇదైతే వేరే సైడ్ అండి. ఇంకో సైడ్ కూడా నీకు మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇంకా ఈ సైడ్లో వచ్చేసి ఆవులు గే ఆవులు గేదెలు అలా కడతారు. ఇక్కడ మేమైతే కొన్ని పసుపు మొక్కలు అప్పుడు వేశారు కదా పిల్లలు, అవైతే అగోండి అక్కడ వేసుకున్నాము. Thank you for watching. Please subscribe my channel. Give me one like.